అందరికీ నమస్కారం. Rashi Phalithalu ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల రాశి ఫలితాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశి ఫలితాలు. తో విశాఖలో నాలుగవ పాదం, నాని నూనె అనురాధ నాలుగు పాదములు, నోయాయియు జ్యేష్ఠ నాలుగు పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. జాతి పగడాన్ని ధరించాలి. ఎరుపు రంగు మరియు సింధూర రంగు వస్త్రాలు ధరిస్తూ ఉండాలి. కుమారస్వామి యొక్క మరియు శివుని ఆరాధన చేస్తూ ఉండాలి. మూడు ఐదు ఆరు ఎనిమిది తొమ్మిది పదకొండు పద్నాలుగు పదహారు పద్దెనిమిది ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ తేదీలు మంచి ఫలితాలను కలిగిస్తాయి. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి విశాఖ, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రాలకు అనుకూలమైనటువంటి నక్షత్రాలేవో చూద్దాం. విశాఖ నక్షత్రానికి అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, ఆరుద్ర, పుష్యమి, మఘ, ఉత్తర, చిత్ర, స్వాతి ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. విశాఖ నక్షత్రం వారు గురుమహర్దశకు సంబంధించిన వారు. వృశ్చిక రాశి కుజగ్రహం, లోహపాదం, రాక్షసగణం, అంత్యనాడి, పులియోని ఈ నక్షత్రం శుభ నక్షత్రం. ధనలక్ష్మి పూజలు ఎక్కువగా చెయ్యాలి. కనక పుష్యరాగం అనేటువంటి రత్నాన్ని ధరించాలి. మరియు అనురాధ నక్షత్రానికి జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, పూర్వభాద్ర, రేవతి, భరణి, రోహిణి, ఆర్ద్ర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, విశాఖ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. అనురాధ నక్షత్రం వారు శని మహర్దశకు సంబంధించిన వారు. వృశ్చిక రాశి కుజగ్రహం, లోహపాదం, దేవగణం, మధ్యనాడి, మృగయోని, శాంతి నక్షత్రం అవుతుంది. ఎక్కువగా శనేశ్వర గ్రహ పూజలు చేయాలి. ప్రతి శనివారం నల్ల నువ్వులు దానం చేయాలి. మంచి ఫలితాలు కలగగలవు. మరియు జ్యేష్ఠ నక్షత్రానికి మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, పుష్యమి, మఘ, ఉత్తర, చిత్ర, విశాఖ, అనురాధ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. జ్యేష్ఠ నక్షత్రం వారు బుధ మహాదశకు సంబంధించిన వారు. వృశ్చిక రాశి కుజగ్రహం, లోహపాదం, రాక్షసగణం, ఆదినాడి, మృగయోని, శాంతి నక్షత్రం. ప్రతి బుధవారం బుధగ్రహానికి పూజలు జరిపించి పెసర్లు దానం చేయాలి. మంచి ఫలితాలు కలుగుతాయి. మూడు నాలుగు ఆరు ఎనిమిది తొమ్మిది పదకొండు పన్నెండు పద్నాలుగు పదహారు పద్దెనిమిది ఇరవై ఇరవై ఐదు ఈ తేదీలు మంచి ఫలితాలను కలిగిస్తాయి. మరి ఈ మాసం వీరికి భూ వ్యవహార విషయంలో మంచి ఫలితాలు రాగలవు. ధన రాబడికి సంబంధించిన ఆటంకాలన్నీ తొలగిపోయి మంచి ఆదాయం కలిగించేటువంటి పని అనేది దొరుకుతుంది. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవులు కలగగలవు. నూతన వ్యాపారం ప్రారంభం చేస్తారు. దాని వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. సంఘములో కొద్దిగా విభేదాలు ఉన్నా కానీ అవన్నీ కూడా తొలగిపోయి మంచిగా స్నేహభావంతో ఉంటారు. మంచి మిత్రుడు మీకు లభిస్తాడు. వివాహ సంబంధాలు కుదరగలవు. పెద్దవారి కనుసన్నలో మెలగటం వలన మంచి జరుగుతుంది.
ప్రాథమిక విద్యార్థులే కానీ, డిగ్రీ వారు కానీ, నీటు రాసేవారు కానీ, ఇంటర్వ్యూలకు వెళ్ళేవారే కానీ మంచి ఉత్తీర్ణత కలిగి మంచి భవిష్యత్తు కలిగి ఉంటారు. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ మరియు మెకానిక్ మోటార్ డ్రైవింగ్ రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఎక్కువగా ప్రయాణాలు చేస్తారు. వ్యవసాయ, పాడి, పశు వ్యాపారులకు అధికమైనటువంటి లాభాలు కలగగలవు. వాహనాలు కొనుగోలు చేయుట, స్థల లాభం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. మరియు ఫైనాన్స్ రంగం వారికి మంచి లాభాలు కలిగి ఉన్నాయి. కుటుంబంలో నివసించే వారందరూ ఒకరికొకరు భేదాభిప్రాయాలు లేకుండా సంతోషకరమైనటువంటి ఒక జీవనం గడపగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరి విదేశంలో ఉన్నటువంటి వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆ యొక్క రంగాలలో ఉన్నటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.